ప్రతిపక్షం క్వశ్చన్ చేయాలి, ప్రతిపక్షం అధికారంలోకి వచ్చింది ఇవన్నీ బయట పెడితేనే ఒకవేళ మనం తప్పు చేస్తే ప్రజల ముందుకు వెళ్తుంది అని ఒక భయం ఉన్నప్పుడు ఎటువంటి అవినీతికి వెళ్ళాలన్నా అక్రమాలు చేయాలన్నా ఒక భయం అనేది రాజకీయ నాయకుల్లో ఉంటుంది.
ఎస్ ఎస్ ఎస్
ప్రతిపక్ష పాత్ర కూడా అదే, ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వం దగ్గర తీసుకెళ్తే ప్రతిపక్ష పాత్ర కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క సమస్యను కేటీఆర్ కూడా చెప్తున్నారు, ప్రధాన ప్రతిపక్షంగా మా యొక్క కర్తవ్యం మేము నిర్వర్తిస్తాము, ప్రజల సమస్యల గురించి మేము పోరాడతాము, మీరు హామీలు అమలు చేసే వరకు మేము ఉంటామని చెప్పి.
చేయాల్సిందే. ఎస్
ఎస్, అందరూ తప్పేమి లేదు, ఆ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుందాం. చిట్టిబాబు గారు
ఇప్పుడు నిన్న విషయం క్యాబినెట్ రాసిచ్చిందే మాట్లాడతారు గవర్నర్ గారు, దాన్ని దానిలో డిస్ప్యూట్ లేదు. కానీ క్యాబినెట్ రాసిచ్చిన దాని మీదే విషయం విషయం అందరికీ తెలుసు, అది గవర్నర్ సొంత మాటలు కావు, ప్రభుత్వం రాసిచ్చింది. తొమ్మిదో తారీఖు డిసెంబర్ తొమ్మిదినే చేస్తామన్నారు, చేయలేదు.
ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఇప్పటికి డెబ్బై రోజులు అయినాయి. చేసింది ఇది డెబ్బై రోజులు అయిపోయినాయి దాదాపు.
డెబ్బై ఎక్కడ అయింది? సిక్స్టీ డేస్ అయింది.
డిసెంబర్ తొమ్మిది నుంచి లెక్క చూసుకోమ్మా.
పోనీలేండి.
చిట్టిబాబు గారు మీకు బాగా తెలుసు డెబ్బై రోజులు ఏం పనులు కావని. ఆరు నెలలు అయినా విమర్శిస్తే దానికి మంచి
ఓకే ఓకే.
అవునండి, ఏమి కాదన్నప్పుడు ఎందుకంటే వంద రోజుల్లో పూర్తి చేస్తాను
క్రెడిబిలిటీ వస్తుంది.
డిసెంబర్
మాటలు మీకు కాదని తెలుసు కదా. కాదని తెలిసినప్పుడు వంద రోజుల్లో చేస్తాము, తొమ్మిదో తారీఖు తొమ్మిదో తారీఖు చేసేస్తాము, పెన్షన్లు ఇచ్చేస్తా పెంచి ఇచ్చేస్తాము, ఇంతవరకు ఇవ్వరా, ఇంతవరకు ఎలా తొమ్మిది రోజుల్లో డెబ్బై రోజుల్లో కాదు అని తెలిసినప్పుడు తొంభై రోజుల్లో వంద రోజుల్లో చేస్తామని హామీలు ఎందుకు ఇవ్వటం అని జనాలను మోసం చేయటం కాదా?
డిసెంబర్ మూడు రిజల్ట్ వచ్చినా కూడా డిసెంబర్ మూడు రిజల్ట్ వచ్చినా కూడా జనవరి మూడు ఫిబ్రవరి మూడు అరవై రోజులు కూడా కాలే. ఏడో తారీఖు ప్రమాణ స్వీకారం చేసిండ్రు. ఏడో తారీఖు ఏడో తారీఖు ఏడో తారీఖు.
హామీలు ఎందుకు ఇచ్చారట్టు? మీరు ఇచ్చారు కనుక అడుగుతున్నాం, లేకపోతే అడగం కదా. మీరే ఇచ్చారు తొమ్మిదో తారీఖు సోనియా గాంధీ బర్త్డే నాడు చేసేస్తామని. ఎక్కడ చేశారు? ఇప్పుడు ఇంతవరకు లేదు, వాళ్ళు లేదు, చూడలేదు. సో వాటి మీద వివరణ ఇవ్వలేదు స్పీచ్లో. ఆవిడ స్పీచ్లో ఎప్పుడు చేసాము, ఎప్పుడు చేస్తాము, ఆ కార్యాచరణ ఏంటి, ఎలా చేస్తాం, చూస్తాం చూస్తాం చేస్తాం అన్నీ అనేది అది మామూలు.
గతంలో ఉన్నప్పుడు కూడా బిఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అంతే కదా.
ఎవరైనా మాట్లాడు ప్రభు కాదమ్మా, నేను మాట్లాడచ్చు. ప్రభుత్వంలో లేని ప్రభుత్వంలో
అప్పుడు రుణమాఫీ లాస్ట్ లో చేసినప్పుడు గవర్నర్ ప్రసంగం చెప్పున్నారు, రుణమాఫీ ఇప్పటి వరకు చేయలేదని.
బా బాధ్యత లే బాధ్యతలో మాట్లాడేటప్పుడు వేరు, బాధ్యత లేకుండా ఎవరో పార్టీలో మెంబర్లు మాట్లాడటం వేరు. బాధ్యతలో గవర్నర్ అనేది ఒక బాధ్యత, బాధ్యతగా మాట్లాడేటప్పుడు ఎప్పుడు చేస్తాము, అది కార్యక్రమం కార్యాచరణ ఏంటి చెప్పాల్సిన అవసరం ఉంది. ఏమైనా చూస్తాం, అన్నీ నిన్న చూడండి, అన్నీ చేస్తాం, చూస్తాం, ముందుకెళ్తాం, ఇంతే. ఇది అది అది చేస్తాము, ఇదిగో ఇలా చేస్తున్నాము, ఇది ఇలా అని చెప్పాలి, నిర్దిష్టంగా కార్యాచరణ చెప్పాలి.
చేసామని చెప్పాలా?
అది చెప్పకుండా చూస్తాం చేస్తామంటే మామూలు మీ కార్యకర్త కూడా అదే చెప్తున్నాడు కదా. గవర్నర్ చెప్పేదే ఉంది, గవర్నర్ మీ క్యాబినెట్ చెప్పే నిర్ణయం ఇదే, చూస్తాం చేస్తాం, దేఖలేంగే దేఖలేంగే.
పవన్ గారి కంటే సత్యం గారే క్లారిటీ ఇస్తారనుకుంటా. సత్యం గారు ఏ ఏ విధంగా చూడొచ్చు? చేస్తాము చూస్తాము అనే విధంగానే గవర్నర్ ప్రసంగం ఉందంటే?
ఇప్పుడు ఇప్పుడు గవర్నర్ల ప్రసంగంలో ఆ చేస్తాం చూస్తాం అనేది భవిష్యత్తులో చేయబోతున్నాం అనే దానికి హామీ అండి. ఇప్పుడు గవర్నర్ ప్రసంగంలో చెప్పినటువంటి హామీలు ఆలస్యం అవుతున్నా కొద్దీ విమర్శ పెరుగుద్ది, ప్రతిపక్ష విమర్శ పెరుగుద్ది. కాబట్టి వంద రోజుల్లో చేస్తామన్నటువంటి వంద రోజులు గడిచినాక విమర్శ పెరిగితే దానికి విమర్శకు విలువ వస్తుంది. వంద రోజుల ముందరనే మీరు వంద రోజులు చేస్తామన్నారని డెబ్బై రోజు అడిగితే దానికి అంత విలువ రాదు.
కాదు సార్, తొమ్మిదో తారీఖు డిసెంబర్ తొమ్మిదో తారీఖు కాదు సార్, మాఫీ చేస్తామన్నారు సార్ డిసెంబర్ తొమ్మిదో తారీఖు.
వందవ రోజు అయిపోయినాక నూట ఒకటో రోజు అడిగారు అనుకోండి, ఆ విమర్శకు విలువ వస్తుంది. అట్లా అది ఇప్పుడు
సో మాఫీ చేస్తామన్నారు, డిసెంబర్ తొమ్మిది డేట్ ఇచ్చారు వాళ్ళు. ఇంతవరకు మరి ఆ ఫిబ్రవరి తొమ్మిది వచ్చింది సార్. వాళ్ళు ఇచ్చిన మాట తొమ్మిదో తారీఖు మాఫీ చేస్తామన్నారు.
తొమ్మిదో
నెల అయ్యి అడుగుతున్నా, నెలాఖరు లోపు పెన్షన్లు ఇస్తామన్నారు.
సమాధానం తెలుసుకుందాం, సమాధానం తెలుసుకుందాం, సమాధానం తెలుసుకుందాం.
అయ్యి వాళ్ళు చెప్పిన మాటలు ఆల్రెడీ
ఆశ గారు ఆశ గారు పది సంవ పది సంవత్సరాలు పరిపాలించిన పార్టీ, మూడు వేల ఆరు వందల యాభై రోజులు పరిపాలించిన పార్టీ.
చెప్పండి పవన్ గారు.
మొదటి మేనిఫెస్టోలో చెప్పిన విషయాలు మళ్ళీ నేను చెప్తే ఒక రెండు రోజులు పడుతుంది. ఇంకా దళిత బంధు దగ్గర నుంచి ఇంటికో ఉద్యోగం, కేజీ టు పీజీ, ఇవన్నీ చాలా ఉన్నాయి.
అవన్నీ అయిపోయాయి కదా, మమ్మల్ని కాదని మీకు ఇచ్చారండి అధికారం. ఇంకా మమ్మల్ని గురించి ఎందుకు
ఏమో అంటే ఐదు సంవత్సరాలు పదవీ కాలం ఉంది కదా, అయిన తర్వాత ఏదైనా ప్రజా తీర్పు గురించి మనం వెయిట్ చేయాలి కదా.
కాదు. అవన్నీ మీరు చెప్పే అవన్నీ చెప్పే మాకు కాకుండా మీకు ఇచ్చారు అధికారం.
ముందొచ్చిన కొమ్ముల కంటే ముందొచ్చిన కొమ్ముల కంటే వెనుకొచ్చిన వాడేనట్టు
ఇంకా పదేళ్ళు పరిపాలించారు, పదేళ్ళు పరిపాలించి మీరేం చేశారు ఎందుకు? అవన్నీ మీరు చెప్పి చెప్పే మిమ్మల్ని మమ్మల్ని కాదని మీకు ఇచ్చారు.
గారు వినాలి, మీరు వినాలి. మీరు మూడు వేల మూడు వేల ఆరు వందల యాభై రోజులలో తీర్చని హామీలు నా నెత్తిన ఉన్న జుట్టు కన్నా ఎక్కున్నాయి. ఓకే, మీరు అంత తొందర పడకండి, వంద రోజులు కూడా కాలే. రెండో విషయం, అవన్నీ ఉంటే మాకు మాకేమన్నా బాధ, మాకేమన్నా నొప్పి అది తీసేయడానికి అవి ఏం లేవు కదా. మొదటి మొన్ననే చెప్పింది కదా సీఎం గారు క్లియర్ గా, మేము ఇక్కడ ఏదో లంకె బిందెలు అనుకుని వస్తే మొత్తం ఖాళీ తప్పాలు అయ్యా, మొత్తం అయ్యా కొడుకు అల్లుడు బిడ్డ మొత్తం నాకేశారు రాష్ట్రాన్ని.
<laughs> అది
ఏ విధంగా నాకిండ్రు అనే దాని మీద ఒక్కొక్క దాని మీద శ్వేతపత్రం విడుదల చేస్తున్నారు. అద్భుతంగా కట్టినటువంటి కట్టడాల మీద కూడా శ్వేతపత్రం విడుదల చేస్తున్నారు. తొందర పడకండి చిట్టిబాబు గారు.
ఏమి ఏమండి అవినీతిని గురించి దోచేశారు, దాచేశారు, అబద్ధాలు, ఆరబోత, ఆశ్రిత పక్షపాతం గురించి కాంగ్రెస్ మాట్లాడే అర్హత లేదు.
మీ పార్టీ, మీరు ఏ పార్టీలో ఉన్నారో తెలుస్తలేదు నాకు, బీజేపీ బీఆర్ఎస్ కానీ మీరు మాట్లాడుతున్న పద్ధతి చూస్తే కొంచెం బీఆర్ఎస్ లాగానే ఉన్నది కానీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి చెప్పేది నడుస్తుంది. రెండో విషయం, గవర్నెన్స్ అనేది గవర్నెన్స్ అనేది ఒకటి ఉంటది.
దెయ్యాలు వేదాలు వల్లించినట్టు మీరు అవినీతిని గురించి మాట్లాడితే ప్రపంచవ్యాప్తంగా, రాష్ట్ర దేశవ్యాప్తంగా కాంగ్రెస్ అవినీతి అంటే ఒకటి బయటపడుతుంది.
రెండోది గవర్నెన్స్ అనేది ఒకటి ఉంటది. రెండోది రెండో రెండో విషయం ఏదైతే పథకాల మీద హామీ ఉంటది.
మీరు మాట్లాడితే ఎట్లా కాంగ్రెస్?
పథకాల మీద హామీ చేసినటువంటి బాధ్యత మా మీద ఉంది ఆశా గారు. నేను మీకును అక్కడ ఉన్నటువంటి ప్యానల్ పెద్దలకు, ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి మేము చెప్తాం. గవర్నమెంట్ క్లారిటీ ఉంది ఏం చేయాలనే విషయంలో. ఓకే, ఇవాళ రెండు పథకాలు కూడా రిలీజ్ చేస్తున్నాం. మూడో విషయం వచ్చేసి ఆటో వర్కర్స్ కి సంబంధించి రేవంత్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పారు, వాళ్ళకి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కింద ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల బీమా పథకం ఇస్తామని. ఇంతకుముందు సత్యం గారు చాలా బ్యూటిఫుల్ గా చెప్పారు. సొసైటీలో ప్రజాస్వామ్యంలో ఒక అద్భుతమైనటువంటి ఒక పరిపాలన చేస్తున్నప్పుడు ఒక ప్రణాళిక తీసుకున్నప్పుడు కొంత లార్జర్ పర్స్పెక్టివ్ లో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటది.
ఓకే.
ప్రైవేట్ స్కూల్ వచ్చినప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ మూతపడ్డాయా, ప్రైవేటు దవాఖానాలు వచ్చినప్పుడు గవర్నమెంట్ దవాఖానాలు మూతపడ్డాయా, దేని ప్రయారిటీ దానికే ఉంటది. అన్ని గల్లీలలో బస్సులు పోవు, అన్ని బస్సులు వేల బస్సులు కోట్ల బస్సులు ఏం తిరుగుతలేవు.
అన్నిటికీ స్పేస్ ఉంటది ఈ సమాజంలో, ఈ సొసైటీలో. ఇది ప్రకృతి ఉన్నటువంటి గొప్పతనం. రాజకీయాలు ఉన్నాం కదా అని ఒకటే ఎదుటోళ్ళ మీద నిలబడ్డప్పుడల్లా నువ్వు ఎందుకు నిలబడ్డావు, కూర్చుంటే నువ్వు ఎందుకు కూర్చున్నావు, నువ్వు ప్రభుత్వంలో నీ బాధ్యతను తొందర పెట్టదు. స్పేస్ ఇవ్వాలి. ఇంకా వంద రోజులు కాలేదు. మేము కూడా అసలు ఖజానా ఏముంది, ఎక్కడుంది, అసలు ఎన్ని అప్పులు ఉన్నాయి, ఈ అప్పులకు కట్టే వడ్డీలు ఏంది, ఇవన్నిటిని కూలంకుషంగా ఎక్స్పీరియన్స్డ్ మినిస్టర్స్ ఉన్నారు, ఎక్స్పీరియన్స్డ్ గవర్నమెంట్ ఉంది, ఎగ్జిక్యూటివ్
ఓకే,
నేర్చుకుంటున్నారు
కూడా
ఆ విధంగా ఈ
ఇప్పుడు పరిపాలన
కాన్స్టిట్యూట్ చేసి
బడ్జెట్ లో కూడా
నేర్చుకుంటున్నారు. అది
సమస్యలను
బడ్జెట్ లో కూడా కేటాయి కేటాయింపులు
ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటంటే పరిపాలన
సమస్యలను బ్యాలెన్స్ చేసుకుంటూ చేస్తా ఉన్నాం.
ఉంటాయని చెప్పారు కదా.
నేర్చుకుంటున్నారు పాపం, నేర్చుకుంటున్నారు.
ప్రజల బాధలు మాకు తెలుసు, ప్రజల బాధలు అడ్రస్ చేస్తా ఉన్నాం. కరెంట్ అఫైర్స్ మీద బాగా పోతున్నాం. చాలా విషయాలలో చాలా రకాలుగా ఆలోచన చేస్తా ఉన్నాం. ప్రభుత్వం చాలా పర్ఫెక్ట్ గా ముందుకు పోతా ఉన్నది. మీడియా కూడా, మీడియా సోదరులు కానీ సమాజంలో ఉన్నటువంటి సత్యం గారు లాంటి వాళ్ళు కానీ చాలా మంది కూడా సపోర్ట్ చేస్తా ఉన్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి డెసిషన్స్ చెప్తా ఉన్నారు, నిర్ణయాలు కూడా చెప్తా ఉన్నారు. సివిల్ సొసైటీ కూడా ఈ ప్రభుత్వం బాగా అద్భుతంగా పనిచేస్తుంది. వంద రోజులు కాకమున్నా కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి బాధ్యత గల మినిస్టర్లు అవైలబుల్ గా ఉన్నారు, ప్రజల బాధలు వింటున్నారు. చాలా వరకు ఇష్యూస్ ని దగ్గర పెట్టుకొని వాటికి ఎట్లా సొల్యూషన్ తేవాలి అనే దిశగా చర్చిస్తున్నారు. ఒక పన్నెండు కోట్ల మంది ప్రజలు, మహిళలు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇప్పటికే తీసుకున్నారు. కానీ బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వాలు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అవసరం లేదు, మహిళలు ఇంట్లోనే కూర్చోవాలి
ఓకే ఓకే ఒక్క నిమిషం పవన్ గారు,
అది ఎవరో
అనేటువంటి దిశగా
ఎందుకంటే
చెప్ప, ఆ మాట ఎవరో
మాట్లాడుతున్నారు.
బస్సు
ఈ విషయాలు మంచివి
చెప్పట్లా,
గురించి మనం మాట్లాడున్నాం
కావాలి.
ఆ మాట ఎవరో చెప్పట్లేదు పవన్ గారు.
కాబట్టి ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మీరే ఊరినే మీరే సర్టిఫికేట్లు ఇచ్చేసుకోకండి, మీకు మీరే సర్టిఫికేట్లు
ఓకే,
మీరు ఎప్పుడన్నా
ఇచ్చేసుకుని
ఎవరిచ్చినా సరే ప్రజలు చూస్తూ ఉంటారు కదా,
బస్సు సార్, మీరు ఎప్పుడన్నా బస్సు ఎక్కారు?
మీకు సర్టిఫికేట్లు ఇచ్చేసుకుని
మీరు చిట్టిబాబు గారు, మీరు
ప్రజలు చూస్తూ ఉంటారు.
నేర్చుకోండి.
లోక్సభ
ఎప్పుడైనా బస్సు ఎక్కారు?
మీ ఇప్పుడు
లోక్సభ ఎలక్షన్స్ లో
మహిళలు ఉంటారు, జాగ్రత్త.
ఇప్పుడు మీరు చెప్పిన మాట ప్రకారం ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నేర్చుకుంటున్నారు, మీరు నే పరిపాలన నేర్చుకుంటున్నారు పాపం.
తీర్పు అనేది ఉంటుంది. ఒక్క నిమిషం ఒక్క నిమిషం, తప్పేం లేదు కదా.
సరే చిట్టిబాబు గారు, మీరు ఎప్పుడైనా బస్సు ఎక్కారు? మహిళలు ఉంటారు, ఉచిత బస్సు ప్రయాణం మరి అసలే మీకు అసలే మరి
ఒక్క నిమిషం పవన్ గారు, ఒక్క నిమిషం పవన్ గారు ఒక్క నిమిషం. సత్యం గారు, యాజ్ అనలిస్ట్ గా మీరే దీని గురించి క్లారిటీ ఇస్తారనుకుంటున్నాను, ఎందుకంటే రెండు పార్టీల నాయకులు కాకుండా మేడిగడ్డ అంశం అనేది మనం నిన్న చూస్తున్నాం, విజిలెన్స్ కూడా రిపోర్ట్ కూడా ఇచ్చింది, అటుపక్క సిట్టింగ్ చేస్తే విచారణ అనేది కాదని చెప్పి కోర్టు కూడా చెప్పింది.
ఆ
సో ఏ విధంగా ముందుకెళ్ళే అవకాశం ఉంది, ఏం చేస్తే బాగుంటుంది అనేది అభిప్రాయం చెప్పండి ప్లీజ్.
ఇవాళ వాస్తవానికి kcr ప్రభుత్వానికి మంచి క్రెడిబిలిటీ తీసుకొచ్చింది కాళేశ్వరం ప్రాజెక్టు. మెట్ట ప్రాంతానికి ఇంకో ఆల్టర్నేటివ్ లేదు. తర్వాత తెలంగాణకు అటువైపు గోదావరి, ఇటువైపు కృష్ణ లోయల నుంచి పోతున్నాయి కాబట్టి గ్రావిటీ ద్వారా నీళ్లు వచ్చే అవకాశం లేదు, లిఫ్ట్ ఇరిగేషన్ తప్పదు అని నైంటీ పర్సెంటేజ్ ఇంజనీర్స్ యాక్సెప్టెన్స్ తోటి దాన్ని చేపట్టారు. తర్వాత అది ప్రాణహిత చేవెళ్ళ కాకుండా ముప్పై వేల కోట్లు కాకుండా దరిదాపు అది లక్ష ఇరవై ఏడు వేల కోట్ల ఎస్టిమేషన్ పెరుగుతూ పోయింది. అయినా ఏమి లేదు, గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది. ఇప్పుడు బీఆర్ఎస్ చెప్పింది ఏమిటి, పదిహేడు లక్షల ఎకరాలకు నీటిపారుదల వస్తుంది అనేది వాళ్ళు చెప్పింది. ఇప్పుడు అంచనా, ఇప్పుడు మన సెంట్రల్ సిఏజీ చెప్పింది ఏమిటి, control control and auditor general చెప్పింది ఏమిటి, తొంభై ఎనిమిది వేల ఎకరాలకు ప్రత్యక్షంగా నీళ్లు సప్లై అయ్యే సాధ్యమైంది, అంత మించి ఇంతవరకు జరగలేదు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ప్రతిపక్షాలు ఏమంటారు, నలభై వేల ఎకరాలకే వచ్చిందని కొంతమంది అంటారు. ఏదేమైనా అది ప్రాజెక్టు పూర్తి కాకముందే బ్యారేజ్ కొలాప్స్ కావటం అనేది kcr మంచి క్రెడిబిలిటీ తెచ్చిందే, kcr ఓటమికి అది ఒక కారణమైంది. ఎలక్షన్స్ ముందు దాని ఆ బ్రిడ్జి ఆ విధంగా జరగటం అనేది. తర్వాత బ్యారేజీలు అన్నప్పుడు డ్యాములతో పోల్చలేము, కానీ బ్యారేజ్ బ్యారేజీలతో పోల్చినప్పుడు ధవళేశ్వరం కట్టి నూట యాభై ఏళ్ళు, తర్వాత కృష్ణా ప్రకాశం బ్యారేజ్ కట్టి నూట యాభై ఏళ్ళు, తర్వాత వాటిని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసి కూడా డెబ్బై ఏళ్ళు, కాటన్ కట్టినవి కాకుండా మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేశారు వాటిని, అవి డెబ్బై ఏళ్ళు.
నాగార్జున
అక్కడ రోశయ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఇరవై మూడు లక్షల క్యూసెక్లు ఫ్లో అయినాయి. గోదావరిలో ఎప్పుడు కూడా దరిదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల క్యూసెక్లు ఫ్లో అవుతున్నాయి. కానీ అటువంటి ఏ వరదలు సంభవించకముందే ఇది ఓటు బాయటం అనేది. తర్వాత సెంట్రల్ కమిటీ అక్కడ ఆల్ ఇండియా ఇంజనీరింగ్ సర్వీస్ పూర్తి చేసినటువంటి ఎక్స్పర్ట్స్ వస్తారు ఆ కమిటీలల్లా. వాళ్ళందరూ కూడా ఈ మూడు బ్యారేజీలు కూడా ముందు ముందు ఉండేవి కావు, ఇవి ముందు ముందు డ్యామేజ్ అయితే అని రిపోర్ట్ ఇస్తున్నారు.
అవును.
స్టేట్ ఎక్స్పర్ట్స్ అట్లే అంటున్నారు, విజిలెన్స్ కమిషన్ అట్లే అంటున్నారు. వీళ్ళందరూ వచ్చే వరకల్లా ఇవాళ ఖచ్చితంగా అది ఆ బీఆర్ఎస్ కు రాజకీయ భారం అయింది. దాన్ని సమర్థించుకోవటం, హరీష్ రావు అన్నట్టుగా ఏదో చిన్న చిన్న రిపేర్లు ఉంటాయన్న స్థితిలో లేదు. వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఇచ్చేది ఏంటంటే ఇంకో రెండు సార్లు వరదలు వస్తే కూలిపోతాయి అన్ని కూడా అనేటువంటి స్థితిలో ఉంది ఇది ఇవాళ. కాబట్టి దానికి ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీ ఏమంటుంది, మీరు సిబిఐ ఎంక్వైరీ ఇస్తారన్నారు కదా అంటారు. అందులో నిజం ఏమిటంటే అలా అందులో ఉన్నటువంటి మతలబ్ ఏమంటే C B I central agency, C B I చేయకపోతే అది బీజేపీ చేతికి పోయినట్టే, అది కాంగ్రెస్ కు తెలుసు.
మీరు కంప్లైంట్ చేయండి అని.
కాబట్టి కాంగ్రెస్ చేతిలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఏమేమి ఎంక్వైరీ సంస్థలు ఉన్నాయో, బీజేపీ ఉందా, ఏ అది విజిలెన్స్ ఉందా, లేకపోతే ఏసీబీ ఉందా, ఇంకేమేమి ఉన్నాయో వాటన్నిటి ఎగ్జాస్ట్ అయినాక అవసరమైతే పోతే తప్ప బీజేపీ కోరుకున్నట్టుగా సిబిఐ చేతిలోకి పోదు. ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ కి అండర్స్టాండింగ్ ఉంది అని ప్రజలు నమ్మారు కాబట్టి కాంగ్రెస్ ఓట్లేశారు. ముగ్గురు కూడా
ఉందండి.
కానీ
మిగతా ఇద్దరి మధ్య
అదే
దీంట్లో ఉన్న వాస్తవాలు
పొత్తుందని ముగ్గురు ఆరోపణలు చేస్తున్నారు.
ఇక్కడ ఇక్కడ ఈ ఈ విషయంలోనే ఈ
బయటపడాలంటే చిట్టిబాబు గారు ఒక నిమిషం,
కాబట్టి కాబట్టి
విషయంలోనే ఒక
వాస్తవాలు
కాబట్టి వాటి వినండి, వాటి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, రిపేర్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది.
క్లారిటీ కావాలి.
కానీ దానికి ఎక్స్పర్ట్స్ రికమెండేషన్, రేవంత్ రెడ్డి నిర్ణయం ఉపయోగపడదు, లేదా ఉత్తమ్ కుమార్ నిర్ణయం ఉపయోగపడదు, మేము రిపేర్ చేస్తామంటే ఉపయోగపడదు, అది నిలబడాలి కదా.
చిట్టిబాబు గారు ఒక నిమిషం.
కాబట్టి ఎక్స్పర్ట్స్ ఏం తెలుస్తారో దాని ప్రకారం ఫాలో కావాల్సిందే. మళ్ళీ వాటి రిపేరా రీకన్స్ట్రక్షనా ఏమిటనేది ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ అయిన తర్వాత డెసిషన్ తప్ప అది పొలిటికల్ డెసిషన్ కాదు.
ఒక ఒక క్వశ్చన్ ఎస్ చిట్టిబాబు గారు చెప్పండి.
ఇప్పుడు కాళేశ్వరం అనేది టెక్నికల్ ప్రాబ్లం, అది దాంట్లో అవినీతి అనే పాయింట్ కాదు, టెక్నికల్గా ఇంజనీరింగ్ మిస్టేక్స్, ఆ ఇంజనీరింగ్ మిస్టేక్స్ జరిగింది, అది it will be rectified. ఇవాళ ఫస్ట్ టైం కాదు, ఒకనే ఇది ఫస్ట్ టైం కాదు భారతదేశంలో భారతదేశంలో ఈ ప్రాజెక్ట్స్ ఇలాంటి బీటలు వారటం ఫస్ట్ టైం కాదు.
ఇంజనీర్ kcr గారే కదా, అందుకే మిస్టేక్స్ అయినాయి. నిజమైన ఇంజనీర్లు చేస్తే బాగానే ఉండేది. ఆ ఇంజనీర్ kcr కాబట్టి ప్రాబ్లం అక్కడ.
వీళ్ళకి ఫస్ట్ టైం
ఆ డిజైన్ ఎవరు చేస్తున్నారు?
చిట్టిబాబు గారు,
గుజరాత్లో జరిగింది. గుజరాత్లో కట్టిన డ్యాములో కూడా ఇలాంటి బీట
ఆ ఇంజనీరు ఆ డిజైన్ చేసింది kcr కావాలి కాబట్టి ప్రాబ్లం.
ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదు.
అంటే కాదు కాదు ఇదేదో అంటే తప్పు జరిగింది, ఇది technical mistake, technical engineering mistake.
ఆ రాష్ట్రంలో జరిగిందని చెప్పి మన రాష్ట్రంలో జరిగిందని సమర్థించుకోవడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఈ డిజైన్ ఎవరు చేశారన్నది కూడా ఒక పాయింటే కదా చిట్టిబాబు గారు. Technical engineering కూడా రూపొందించింది kcr, అవునా కదా?
Technical mistake
దీని ఆ
దీన్ని మొత్తం
one crore one
లెక్క చూస్తే
కర్త కర్మ
lakh crore
అసలు
క్రియ నేనే అని చెప్పినటువంటి
rupees.
ఈ డిజైన్
మాట వాస్తవమా?
Technical mistake has costed to this government, to the state, one lakh crore rupees.
డిజైన్ అప్రూవ్ చేసింది సెంట్రలా కాదా? ఈ డిజైన్ అప్రూవ్ చేసింది ఎవరు?
You need to understand.
Central department. Central department approve చేసింది, ఈ స్టేట్ గవర్నమెంట్ కాదు. ఆ లెక్క చూస్తే మిస్టేక్ కౌంట్స్ అరౌండ్ అందరివి.
అత్తగారు, అత్త అత్తగారు
ఇక్కడ ఆ విషయం కాదు, అది జరుగుతూ ఉంది, ఓకే. అది ఎక్స్పర్ట్స్ కమి బీఆర్ఎస్ మేము అధికారంలో ఉన్నప్పుడు ఎక్స్పర్ట్స్ ఇచ్చి వేరే ఒపీనియన్ ఇచ్చారు, ఇప్పుడు ఇంకో ఒపీనియన్ ఇస్తున్నారు. ఆల్ this గోసాన్. అది ఎల్ఎన్టీ గతంలో ఇచ్చింది, గతంలో ఏమి ఇచ్చింది, ఎల్ఎన్టీ గతంలో ఏమి ఇచ్చింది, గతంలో ఈ మాట ఎందుకు మాట్లాడాలా?
ఎక్స్పర్ట్స్ కాదు, ఎల్ఎన్టీ ఇచ్చింది, ఎల్ఎన్టీ ఇచ్చింది డిఫరెంట్ వెర్షన్స్.
ఎల్ఎన్టీ సబ్ కాంట్రాక్ట్ ఇచ్చి చేయించి అదే చెప్తున్నా.
అప్పుడు ఏం జరిగింది అనేదే కదా ఇప్పుడు కమిటీ తేల్చేది.
సో ఇక్కడ ఒక నిమిషం ఒక నిమిషం let me ఒక నిమిషం let me ఇప్పుడు ఇందాక ఒక మాట
ఎస్ పవన్ గారు, పవన్ గారు ప్లీజ్ ఫైనల్ కామెంట్. సమయం లేదు, సమయం లేదు, please thirty seconds please.
ఇప్పుడు ఆశ గారు
అంటూ కాంగ్రెస్ బీజేపీను బీఆర్ఎస్ ఒకటి అంటున్నారు, ఇది పచ్చి అబద్ధం.
Okay, అబద్ధమా నిజం అనేది ప్రజలు చూస్తారు.
అది అబద్ధాన్ని నమ్మించగలిగారు. కాంగ్రెస్ కాంగ్ కాదు కాంగ్రెస్ కాంగ్రెస్ కాదు కాంగ్రెస్ మేము కాదు, కాంగ్రెస్ బీజేపీ ఒకటి,
సమయం లేదు ప్లీజ్. చిట్టిబాబు గారు ప్లీజ్, చిట్టిబాబు గారు ప్లీజ్, పవన్ గారు ఫైనల్ కామెంట్స్ ప్లీజ్,
చిట్టిబాబు గారు చిట్టిబాబు గారు
కాంగ్రెస్ బీ
పవన్ గారు ఫైనల్
ముగ్గురు
కాంగ్రెస్
కామెంట్స్ ప్లీజ్.
అనుకున్నారు, మూడు పార్టీలు విమర్శించుకున్నాయి, మిగతా ఇద్దరు ఒకటని.
బీజేపీ ఒకటి. బీజేపీ
కానీ ప్రజలు కాంగ్రెస్ విమర్శలు
బీజేపీ సంజయ్ దింపడమే కాంగ్రెస్ హెల్ప్ చేసింది,
ఓకే
నమ్మారంటున్నా నేను. మిగతా ముగ్గురు, మీరు మూడు పార్టీలు
వాళ్ళిద్దరూ ఒకటి.
పవన్ గారు ఫైనల్ కామెంట్స్.
అనుకున్నారు, మిగతా ఇద్దరు ఒకటి మిగతా ఇద్దరు ఒకటని అందరూ విమర్శించారు.
అవును
కానీ ప్రజలు మాత్రం అది నమ్మలేదంటున్నా నేను.
అవును
అదిగే కాంగ్రెస్
కాంగ్రెస్ ఫేవర్ ఒకటి.
చిట్టిబాబు గారు ప్లీజ్, చిట్టిబాబు గారు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను, సమయం లేదు ప్లీజ్.
కాంగ్రెస్.
పవన్ గారు ఫైనల్ కామెంట్స్.
అమ్మా, ఇప్పుడు మేమేమంటున్నాం అంటే కాంగ్రెస్ పార్టీ కృష్ణా రివర్ మీద నాగార్జున సాగర్ డ్యామ్ కట్టింది యాభై ఏడు సంవత్సరాలు అయింది, నూట ముప్పై రెండు కోట్లతో కట్టినాం.
అది ఎక్స్ప్లెనేషన్ మనకి సమయం లేదు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి గవర్నమెంట్ తీసుకోబోతుంది అనేది ప్లీజ్.
ఇప్పుడు నేను ఎలా నేను చెప్తున్నా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమా ఏంటది?
నెక్స్ట్ ప్రాసెస్ ఏం?